విజయవాడ ఉత్సవం, దసరా ఉత్సవాలు అధికారంలో ఉన్న ప్రాంతీయ పార్టీ, దిగిపోయిన ప్రతిపక్ష పార్టీ, ఈ రెండు కూడా నానా యాగి చేస్తున్న వైనం పౌర సమాజం గమనిస్తూ ఉంది. అసలు ఇద్దరికి హితవు పలుకుతూ ఉన్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. బెజవాడ చరిత్ర పరిణామక్రమం తెలిసినోడిగా గతంలో రాజగోపాల్ బ్రహ్మాండంగా తెలంగాణ పేరుతోటి లగడపాటి రాజగోపాల్ పార్లమెంట్ సభ్యుడు, two times first time M P అయినప్పుడు పీడబ్ల్యూ గ్రౌండ్లో దాదాపు నాలుగైదు లక్షల మందితోటి తిరంగా రన్ అని చెప్పి బ్రహ్మాండంగా యువతని, మహిళని, విద్యార్థుల్ని బ్రహ్మాండంగా ఒక పిలుపుతోటి ఆ జాతీయోద్యమ స్ఫూర్తిని రగిలించాడు. అందరిని కలుపుకొని, అన్ని కమిటీలు కలుపుకొని, అన్ని కులాలను కలుపుకొని, అన్ని సంఘాలను కలుపుకొని భారీ ఎత్తున నిర్వహించాడు. దాన్ని రోల్ మోడల్గా తీసుకోండి. రాజగోపాల్ ఎవరి దగ్గర చందాలు అడగల, ఎవరి దగ్గర చందాలు అడగల, సంస్థలను ఇన్వాల్వ్ చేశాడు, కమిటీలను ఇన్వాల్వ్ చేశాడు, చక్కగా స్మూత్గా జరిగిపోయింది. ఆ విధంగా ఉండాలి తప్ప ఇప్పుడు మీరేంటో విజయవాడ ఉత్సవం తలపెట్టడం, ప్రతిపక్షాల వాళ్ళేమో చందాలు వసూలు చేశారంటాం. క్రికెట్ కమిటీ అధ్యక్షుడు, ఆ క్రికెట్ కమిటీ అధ్యక్షుడు ఈ విజయవాడ ఉత్సవం పేరుతో పెట్టి నలభై కోట్ల రూపాయలు తెచ్చాడని చెప్పి విపక్ష నాయకుడు, నగరంలో విపక్ష నాయకుడు ఆరోపణ చేస్తా ఉన్నాడు. అనేక సంస్థలు, వ్యక్తులు మీకు ఇండెంట్లు వేసామని చెప్తా ఉన్నారు. ఇదంతా ఏంటో అమ్మవారి ఖ్యాతి ఇనుమడించాలి తప్ప మీ ఖ్యాతి ఇనుమడించటం అదంతా కరెక్ట్ కాదు. బెజవాడ ప్రయోజనాలు పెరగాలి, అమ్మవారి యొక్క ఖ్యాతి పెరగాలి. అయ్యో అసలు ప్రధాన సమస్యలు పక్కన పెట్టి ఈ చిల్లర పోరాటం ఏంటో మాకైతే అర్థం కావట్లా. పండగను ఎవరన్నా రాజకీయం చేస్తారా? అమ్మవారి ప్రాశస్త్యాన్ని, ప్రతిష్టని పెంచే విధంగా ఉండాలా? అయ్యో అమ్మవారి గుడికి ఇంకొక వెనక పక్క నుంచి, కొమ్మరిపాలెం నుంచి ఒక కొండ మీదకి వెళ్తానికి ఒక రహదారి ఇంజనీరింగ్ నిపుణుల దగ్గర డిపిఆర్ తీసుకొని ఆ దిశగా చేయాలి. అసలు అమ్మవారి గుడి దగ్గర ట్రాఫిక్ నియంత్రణ అడ్డుకోవటం కోసం మేమంతా పోరాటం చేస్తే కాంగ్రెస్ గవర్నమెంట్ డిపిఆర్ ఆమోదించి ఫ్లైఓవర్కి డబ్బులు అనుమతి ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు ఫ్లైఓవర్ కట్టిన తర్వాత విజయవాడ వంట కొండ వెనక ప్రాంతంలో ఉన్న two wheels vehicles, four wheels vehicles అన్నీ ఫ్లైఓవర్ ఎక్కకుండా కింద వన్ టౌన్లోకి రావడానికి గుడి దగ్గర ట్రాఫిక్ జామ్ అవుతుంది కదా, ఆ సమస్య ఎట్టాగానే ఉంది కదా. అసలు ఫ్లైఓవర్ మళ్ళీ రీడిజైన్ చేసేదానికోసం చర్యలు తీసుకోవాలని చెప్పి జాతీయ రహదారుల సంస్థని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. అసలు ముందు అసలు అధ్యయనం చేయండి. అసలు రోగం ఒకటైతే మందు ఒకటైతే ఉపయోగం ఏముంది? అరే కొమ్మరిపాలెం, విద్యాధరపురం ఆ ప్రాంతాల భవానీపురంలో ఉన్న వాళ్ళందరూ ఫ్లైఓవర్ ఎక్కకుండా ఇక్కడికి వస్తున్నారు కదా, వన్ టౌన్ కాళేశ్వరం మార్కెట్కి వచ్చే ముందు గుడి దగ్గర చాలా ఇబ్బందులు పడుతున్నారు కదా, ఆ దిశగా ఎందుకు ఆలోచన చేయరు? మేమంతా పోరాడి తెచ్చిన ఫ్లైఓవర్ ఎందుకోసమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. అటువంటిది ఏమి లేకుండా, లేకపోతే భవానీ ఐలాండ్ నుంచి అమ్మవారి గుడికి శాశ్వత ప్రాతిపదిక మీదన, లేకపోతే యువతల పక్కన ఒక రోప్వే ఉండాలి కదా.
ఏదో విమానం తీసుకొచ్చి కాసేపు ఎక్కించి రెండు చక్కర్లు వేసి, ఇది కాదు కదా విజయవాడ అభివృద్ధి అంటే. అయినా దీని గురించి ఏదో రాజకీయ లబ్ధి పొంది జగన్మోహన్ రెడ్డి గారు ఇంకేముంది డెబ్బై కోట్ల రూపాయలు ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చాడు. ఆయన ఏంటి ప్రకటన చేశాడు తప్ప ఆ నిధులు అమ్మవారి గుడికి అయితే ఏమో రాలా. మరి ఎక్కడ వచ్చినాయో మరి వైకాపా నాయకులు చెప్పాలా? అసలు పండగలు జరిగితే చాలు వైకాపా వాళ్ళ హడావుడి బ్రహ్మాండంగా కనపడతా ఉంది, అది అట్టా ఉంది ఇది ఇట్టా ఉందని. అక్కడేమో భూమన కరుణాకర్ రెడ్డి గారు అక్కడ ఆ గుడిని చేస్తా ఉన్నాడు, రాజకీయం చేస్తూ ఉన్నాడు, వాళ్ళు ఎదురుదాడి చేస్తూ ఉన్నారు, కేసులు పెట్టుకుంటా ఉన్నారు. ఇక్కడ మీరు మళ్ళీ అదే పందా మీరు అవలంబిస్తున్నారు. దసరా ఉత్సవాలు దసరా ఉత్సవాలు మీరు లేకముందు, మీ పార్టీలు లేకముందు కూడా బ్రహ్మాండంగా ఆ టెంపుల్ ఇన్స్పెక్టర్ నడిపేస్తాడు, ఈవో నడిపేస్తాడు. మీరా ఇటువంటి చేసేది? ప్రజల మెరుగైన సౌకర్యాలతోటి ఇబ్బంది పడకుండా చక్కగా సకాలంలో అంతరాలయం దగ్గర దర్శనం చేయించి పంపాలా? ఇదేంటో వాళ్ళ షో ఏంటో వాళ్ళ ప్రతిష్ట ఏంటో మాకైతే ఏం అర్థం కావట్లా. ఇద్దరు రాజకీయాల్ని పక్కన పెట్టి కాసేపు విజయవాడ ఖ్యాతి కోసం ఎవరేం చేస్తున్నా, వ్యక్తులు చేస్తున్నా, సంస్థలు చేస్తున్నా, పార్టీలు చేస్తున్నా సంయమనం పాటించండి, ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకోండి, అమ్మవారి ఖ్యాతిని పెంచండి. ఆ దిశగా ఆలోచన చేయకుండా ఇదేదో రాజకీయ లబ్ధి కోసం అమ్మవారి గుడిని మాజీ మంత్రి వాడుకుంటున్నారు, మాజీ తాజా మాజీ ప్రజాప్రతినిధులు వాడుకుంటున్నారు, అధికార పార్టీ వాళ్ళు వాడుకుంటున్నారు. ఇదంతా కరెక్ట్ కాదు. ఏది ఏమైనా అమ్మవారి ప్రతిష్ట కలకాలం నిలబడేటట్టు విజయవాడ నుంచి వెళ్ళే బోల్డ్ అని ట్రైన్స్ ఉన్నాయి. ఒక్క ట్రైన్కి కూడా ఇంద్రకీలాద్రి ఎక్స్ప్రెస్, కనకదుర్గమ్మ ఎక్స్ప్రెస్ అని పేరు పెట్టలేకపోతున్నారు. అమరావతిలోనేమో రెండు వేలు పదిహేను వందల ఎకరాలతోటి రైల్వే స్టేషన్ కడతారంట, రైల్వే జోన్ తెస్తారంట. ఏమండి, దీనికి ఏమైనా బడ్జెట్ కేటాయించాలా? వందల కోట్లు రావాలా? ఏం అవసరం లేదు కదా, ఒక పేరు కదా, బోర్డులో తీర్మానం చేస్తే పేరు వచ్చుద్ది. భారతదేశంలో వందే భారత్లో వంద ఎక్స్ప్రెస్లు ఉన్నాయి. కనకదుర్గమ్మ పేరుతోటి తిరుపతి వెళ్తానికి తిరుమల ఎక్స్ప్రెస్ ఉంది, శేషాద్రి ఎక్స్ప్రెస్ ఉంది, షిరిడి వెళ్తానికి షిరిడి ఎక్స్ప్రెస్ ఉంది. దేశంలో పుణ్యక్షేత్రాలు అన్నిటికీ ఎక్స్ప్రెస్లు పేర్లు ఉన్నాయి. వారణాసి వెళ్తే కాశీ ఎక్స్ప్రెస్, కాశీ వెళ్ళాలంటే వారణాసి ఎక్స్ప్రెస్, అన్ని ప్రాంతాలకు అన్నీ ఉన్నాయి కదా. అమరావతి ఎక్స్ప్రెస్ అని, శబరిమల ఎక్స్ప్రెస్ అని అన్నీ ఉన్నాయి కదా. విజయవాడకి ఎందుకు లేదు? ఏదనుంటే అయా గౌరవనీయ ఎంపీ గారు ఆ దిశగా ప్రయత్నాలు చేయండి. ఈ సందాల గోల వదిలేసేయండి కాసేపు. కళాకారుల అమ్మవారి ఇదంతా కూడా సంగీత సాహిత్య సాహితీ ప్రియులు అందరూ కూడా బ్రహ్మాండంగా ఉన్నారు ఈ నగరంలో. వాళ్ళని గౌరవించండి, వాళ్ళని గుర్తించండి, వాళ్ళకి అవకాశాలు కల్పించండి అని కోరుకుంటూ దీనికి ఎప్పటి ఇక్కడితోటి చరమగీతం పాడాలని, ఒకళ్ళనొకళ్ళు విమర్శించుకోకుండా ఈ పది రోజుల పాటు అమ్మవారి ఖ్యాతి మీద, విజయవాడ అభివృద్ధి మీద ఏదైనా సలహాలు సూచనలు చేయాలి తప్ప రాజకీయ లబ్ధికి వాడుకోవటం అది పౌర సమాజం అంగీకరించదని కోరుకుంటూ కొలనుకొండ శివాజీ, కాంగ్రెస్ పార్టీ నాయకుడు, విజయవాడ.